ఉగాది నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగ అనగా నక్షత్ర గమనము, జన్మ, ఆయుష్ అని అర్థాలు. వీటికి ఆది ఉగాది అనగా ప్రపంచం యొక్క జన్మ ఆయుష్లకు మొదటి రోజు కనుక ఉగాది అయింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఆరు నుండి వికారనామ తెలుగు సంవత్సరం మొదలు కాబోతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ తమ తమ రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతుల లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండటానికి పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. ఈరోజు అందరూ తమ తమ జాతకాన్ని, గ్రహస్థితులను పరిశీలించుకోకపోయినా తప్పనిసరిగా ఈ కొత్త సంవత్సరంలో వారికి ఎంత ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఉన్నాయనేది ఖచ్చితంగా తెలుసుకుంటారు. మనకి మొత్తం పన్నెండు రాశులు ఉన్నాయి. ఈ పన్నెండు రాశుల యొక్క ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి తెలుసుకోబోయే ముందు కొంతమందికి ఇప్పుడు చెప్పబోయే విషయంలో కొంచెం అనుమానం ఉండొచ్చు. అది ఏంటంటే, ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువగా ఉంటే, ఉదాహరణకు ఆదాయం రెండు, వ్యయం పది ఉంటే సహజంగా వచ్చే అనుమానం రెండు రూపాయలు సంపాదించి పది రూపాయలు ఎలా ఖర్చు పెడతామని. అయితే దీని అర్థం మనం రెండు రూపాయలు సంపాదిస్తే మిగిలిన ఎనిమిది రూపాయలు ఎక్కడైనా అప్పు తెచ్చి ఖర్చు పెడతారు అని అర్థం. ఉదాహరణకు మీ దగ్గర రెండు లక్షలు ఉంటే మరో ఎనిమిది లక్షలు అప్పు తెచ్చుకొని వ్యాపారం చేస్తారని, లేదా వాహనము, స్థిరాస్తో ఏదో ఒకటి కొనబోతున్నారని అర్థం. అంటే మన దగ్గర ఉన్న రెండు రూపాయలు అప్పు తెచ్చిన ఎనిమిది రూపాయలు కలిపి ఏదో ఒకటి కొనడం ద్వారా లేదా వ్యాపారం ప్రారంభించడం ద్వారా గొప్పవారు అవబోతున్నారని భావించాలి. అంతే తప్ప వేరుగా అనుమానం పడకూడదు. అలాగే రాజ్యపూజ్యం రెండు, అవమానం పది అంటే ఇద్దరు మెచ్చుకుంటారు, పది మంది తిడతారు అని అనుమానం కలుగుతుంది. అయితే దీని అర్థం ఏమిటంటే, రాజపూజ్యం రెండు అంటే మీ ఎదురుగా ఉండి మిమ్మల్ని మెచ్చుకునేవారు, మిమ్మల్ని గౌరవించేవారు ఇద్దరు ఉంటే మీ ఎదుగుదలకు ఓర్వలేని వారు, మీ ఎదుగుదలకు అడ్డుపడేవారు, మీ వెనుక వెన్నుపోటు పొడిచేవారు, మిమ్మల్ని ఏదో రకంగా నష్టపరిచేవారు ఎక్కువగా ఉన్నారు. కావున జాగ్రత్తగా ఉండమని అర్థం. అంతేకాని రెండు మెచ్చుకుంటారు, పది తిడుతుంటారు కాబట్టి బయట ఎక్కువగా తిరగకూడదు అని వేరేలాగా అపార్థం చేసుకోకూడదు. ఇకపోతే రాశి అనుసారం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల వివరాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. వృషభ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు.
మిథున రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. కర్కాటక రాశి వారి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. సింహరాశి వారి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి,
అవమానం ఐదు.
కన్యారాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. తులారాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి. వృశ్చిక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ధనుస్సు రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మకర రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. కుంభరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. మీనరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.